ఓం గం గణపతయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా వివాహములో వయసు తేడాతో చాలామందికి వివాహాలు జరుగుతుంటాయి. దీన్ని ఏజ్ డిఫరెన్స్ Marriages అంటారు. కొంతమంది వివాహంలో చూడండి, అమ్మాయిలకి 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, అలాగే 20 సంవత్సరాల తేడాతో కూడా వివాహాలు జరుగుతుంటాయి. అబ్బాయి అలా కుదురుతాడు. ఒకవేళ మేనరికంగా ఉన్నటువంటి వారు కూడాను అమ్మాయికి 15 సంవత్సరాలు అయితే అబ్బాయికి 25 సంవత్సరాలు వాడిని కూడాను కట్టబెడుతుంటారు. అలాగే కొంతమంది జీవితాలు అరుదుగా జరుగుతుంటుంది. అబ్బాయికి అమ్మాయి కంటే కూడాను 1-2 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాల తేడాతో చేసుకున్న వారు కూడా ఉన్నారు. అంటే అమ్మాయి చిన్నదిగాను అబ్బాయి పెద్దవాడుగా చేసుకుంది సహజంగా జరిగేది. అదే అమ్మాయి పెద్దదిగా ఉంది, అబ్బాయి తక్కువ వయసు ఉన్నటువంటి వారిని చేసుకున్న వాళ్ళు ఒక ట్రెడిషన్కే వ్యతిరేకంగా చేసుకునే విధానం. ఇది ఎందుకు జరుగుతుంది, అలా జరిగితే ఎలాంటి ఇబ్బందులు వస్తాయి అనేది కూడా మనం సమాజంలో చూస్తున్నాం. అయితే ప్రత్యేకంగా మనము జాతక చక్రాన్ని కానీ పరిశీలించినట్లయితే ఈ విషయాలు మనకి ముందుగానే తెలుస్తాయండి. అప్పుడు ఈ అమ్మాయికి వచ్చే భర్త ఇన్ని సంవత్సరాల తేడాతో వస్తాడు, అంటే ఎక్కువ వయసులో ఉన్నటువంటి వాడు వస్తాడు, లేదా ఈమె వయసు ఎక్కువగా ఉండి వచ్చే అబ్బాయి తక్కువ వయసులో వస్తుంది అని కూడా చెప్పొచ్చు. దీనికి ఒక చిన్న కథ కూడా చెప్తాను. ఇక్కడ ఒక పూర్వము కాముడు అనేవాడు ఉండేవాడు. దాన్నే మనము మన్మధుడు అంటాం. మన్మధుడు, రతి అనేవారు ఇద్దరు భార్యాభర్తలు. ప్రేమకు వారు కారకులు. అంటే ఈ యొక్క ప్రపంచంలోనే ప్రేమ పుట్టాలంటే రతి మన్మధుల యొక్క ప్రేరణ ఉండాలి అంటారు. అది నిజమే. అయితే ఒకానొక సమయంలో శివభగవానుడు వైరాగ్యాన్ని పొంది అరణ్యముల్లో కూర్చొని, గుహల్లో కూర్చొని ధ్యానం చేసుకుంటూ పార్వతీదేవిని మర్చిపోతాడు. అది గమనించినటువంటి బ్రహ్మ విష్ణువులు మన్మధుని దగ్గర చెప్పి పంపించి మన్మథ బాణాన్ని అతని మీద సంధించమంటారు. అప్పుడు పార్వతీదేవి పైకి ఇతని యొక్క ప్రేమ పుడుతుంది శివుంది. అప్పుడు వాళ్ళిద్దరూ సంసారం చేసుకుని సృష్టి అనేది మొదలవుతుంది అని వాళ్ళ యొక్క ఉద్దేశం. కానీ అతను స్థాను స్వరూపాన్ని కలిగినటువంటి వాడు శివభగవానుడు, దేనికి చలించడు, రాయిలాగా అంత ఏకాగ్రత ఉంటుంది. అయినా కానీ రతి మగుడైనటువంటి మన్మధుడు ఆ యొక్క మన్మథ బాణాన్ని విసరడం జరుగుతుంది. ఎప్పుడైతే మన్మథ బాణం పడుతుందో వెంటనే కళ్ళు తెరిచి ఆ యొక్క మూడవ నేత్రంతో ఈ యొక్క కాముణ్ణి కాల్చేయడం జరుగుతుంది. అంటే బూడిదైపోవడం. అది గమనించినటువంటి రతీదేవి ఏడుస్తూ వస్తున్నా, భర్తని ఇలాగా చంపేశావా, అది తప్పదునైనా ఇలా జరిగింది అని చెప్పి, అయితే ఇప్పుడు నా భర్త నాకు కావాలి అని పిడివాదం పడుతుంది. ఎప్పుడైతే ఇక్కడ గమనించండి బాగా, మన్మధుడు శివునిపైకి బాణాన్ని సంధించాడు. ఆ యొక్క నక్షత్రం అనేది మనం కనుక్కోవాలి. దాన్ని పూర్వభద్ర నక్షత్రము అంటారు. ఆ సమయంలో జరిగింది. తర్వాత పూర్వభద్ర నక్షత్రంలో జరిగినప్పుడు ఆమె అడుగుతుంది. అప్పుడు శివభగవానుడు దానికి ప్రత్యామ్నాయంగా, చూడు రతీదేవి, నీ మొగుడు మన్మధుడు వేరే రాజ్యంలో ఒకరి తల్లికి బిడ్డగా పుట్టబోతాడు, అక్కడికి వెళ్ళు, పని మనిషిగా వెళ్ళు. ఎలాగా నాని అంటారు కదా ఇంగ్లీష్లో, ఆయా అంటారు తెలుగులో. ఆ విధంగా బిడ్డను చూసుకునే బేబీ కేరర్గా వెళ్ళు, మిమ్మల్ని పెట్టుకుంటారు. ఆ అబ్బాయిని పెంచి పెద్ద చేసి అతనికి అన్ని కేర్ తీసుకునే విధానంగా నీకు ఆ యొక్క అవకాశం వస్తుంది. తర్వాత అబ్బాయి పెద్ద అయిన తర్వాత నువ్వు పెళ్లి చేసుకోవాలి. ఏంటి విరుద్ధంగా చెప్తున్నారు, బిడ్డను పెంచి పెళ్లి చేసుకోవడం ఇది విరుద్ధం కదా అంటే, అది నన్ను అడగాల్సిన అవసరం లేదు, శివభగవాన్ అడగాలి. ఎందుకంటే అది కథ అలాగే ఉంది. ఎందుకు జరిగిందంటే ఇక్కడ పూర్వభద్ర నక్షత్రంలో జరిగినటువంటి సంఘటనకి దీనికి ఎట్లా కోయిన్సైడ్ అవుతుందో అన్న విషయాలు నేను చెప్పబోతాను. ఇది మీరు గమనించాలి. ఇక్కడ ఇలా జరిగిన తర్వాత ఆమె ఒప్పుకొని అతన్ని మళ్ళీ పెళ్లి చేసుకుంటుంది కూడా. రతీదేవి అక్కడ పుట్టిన బిడ్డని ఆయాగా ఉండి ఆమె నానిగా ఉండి అని పెళ్లి చేసుకోవడం అనేది అది వేరే కథ, ఆడికి వదిలేయండి. అయితే ఎవరికి ఆ విధంగా జరుగుతుంది అంటే, అమ్మాయి కంటే కూడాను అమ్మాయి వయసు 15-18 సంవత్సరాలు ఉంటే అబ్బాయి వయసు 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు ఉంటుంది. వాళ్ళిద్దరికి జోడినే కుదరదు, కానీ పెళ్లి జరుగుతుంది. ఎందుకంటే పూర్వాభద్ర నక్షత్రం అనేది అందులో 4 పాదాలు ఉంటే 3 పాదాలు కుంభరాశిలో ఉంటాయి, కుంభంలో ఉంటాయి. ఒక పాదం మాత్రము మీనంలో ఉంటుంది. బాగా గమనించండి, అర్థం చేసుకోండి. అయితే ఇక్కడ పూర్వాభద్ర నక్షత్రానికి శని భగవానుడు కుంభరాశికి చెందినవాడైతే మీనరాశికి చెందినటువంటి వాడు గురువు అవుతున్నాడు. అయితే మీనరాశిలో ఉచ్చ ఎవరైతే శుక్ర భగవానుడు ఉచ్చ అవుతున్నాడు. అంటే ఇక్కడ 3 గ్రహాలు కలిసాయి. ఒకటి వచ్చి శని గ్రహము, రెండోది వచ్చి గురుగ్రహము, మూడోది శుక్రగ్రహము. అయితే అందులోనే మనకు శతభిష నక్షత్రం అనేది కూడా, అంటే శతభిష నక్షత్రం కుంభములో శతభిష నక్షత్రం ఉంటుంది కనుక అందులోకి రాహు అధిపతి కనుక ఇక్కడ శని, రాహువు, గురువు, శుక్రుల యొక్క కనెక్షన్ అనేది కనబడుతుంది.
సాధారణంగానే శని భగవానుడు అన్బ్యాలెన్స్డ్, డిలే, డిస్టర్బెన్స్ చేసేవాడు. ఏది కానీ సవ్యంగా ఈ సమయం కావాలంటే ఆ సమయం ఇవ్వడు. ఆయన తత్వం అది. రాహు తత్వం ఏమిటంటే ముఖ్యంగా అన్ని కూడాను అన్నేచురల్గా ఉంటుంది, సాంప్రదాయబద్ధంగా ఏమి చేయడు, అన్ట్రెడిషనల్. నేను ఇలా వెళ్ళాలంటే అలా వెళ్ళొద్దు, ఇలాగ పో అని చెప్పేవాడు. ఇది మంచి దారి ఇదంటే అది కాదు మంచిది, ఇది మంచి దారి వెళ్ళు అంటాడు. నేను అతనితో స్నేహం చేస్తాను, వద్దు అతన్ని స్నేహం చేయొద్దు, ఇతనితో స్నేహం చేయ అంటాడు. అంటే చెడ్డవంతో స్నేహం చేయమంటాడు. దీన్ని అన్నేచురల్, అన్ట్రెడిషనల్ అంటారు వివాహంలో ముఖ్యంగా. అలాగే గురు భగవానుడు అక్కడ ఎవరుగా వ్యవహరిస్తున్నాడంటే పెళ్లి చేసే పండితుడిగా వ్యవహరిస్తున్నాడు. శుక్ర భగవానుడు అనేవాడు స్త్రీ కనుక అమ్మాయి, పెళ్లి కూతురు. అలాగే పెళ్లి కూతురుని అలా చూస్తున్నారు. పెళ్లి కొడుకు కావాలన్నప్పుడు ఏమవుతుంటే, అంటే అబ్బాయికి పెళ్లి కూతురుగా శుక్రుడుగాను, అమ్మాయికి పెళ్లి కొడుకుగా కుజుడుగా చూడడం అనేది జరుగుతుంది మనకి జ్యోతిష్ శాస్త్రంలో. ఇది గమనించాలి. కొన్ని కొన్ని సాంప్రదాయ జ్యోతిష్ శాస్త్రాల్లో అబ్బాయికి శుక్రుడు అమ్మాయి అయితే అమ్మాయికి భర్త గురువుగా చూడడం కూడా జరుగుతుంది. ఎందుకంటే గురువు మగవాడు కనుక ఇట్లా కూడా చెప్తుంటారు. సరే, అటు ఉంచండి. అంటే మనము ఒక వివాహం గురించి జరుగుతుందా కాదని చెప్పాలంటే జ్యోతిష్ శాస్త్ర పరంగా జాతక చక్రంలో రెండవ స్థానాన్ని, ఐదవ స్థానాన్ని, ఏడవ స్థానాన్ని, తొమ్మిదవ స్థానాన్ని చూడాలి. ఎందుకు తొమ్మిదవ స్థానం అంటే ఏడవ స్థానానికి మూడవది అంటే ధైర్యస్థానం, వీర్యస్థానము 9 అవుతుంది. అతను ఎంత వీర పరాక్రమం వాడు, ఇతని ఈమెతోనే జీవిస్తాడా లేకపోతే వేరే వాళ్ళతో జీవిస్తాడని చెప్పేది తొమ్మిదవ స్థానం. అంటే అర్థం ఏమిటంటే ఇక్కడ రెండవ స్థానాధిపతి కానీ, ఏడవ స్థానాధిపతి కానీ, ఐదవ స్థానాధిపతి కానీ, తొమ్మిదవ స్థానాధిపతులు పూర్వాభద్ర నక్షత్రముతో కానీ కనెక్ట్ అయ్యి కుంభరాశి లేదా కుంభలగ్నంలో కానీ ఉంటే వారికి ఏజ్ డిఫరెన్స్ మ్యారేజ్ జరుగుతాయి. ఎలాగా అంటే అమ్మాయి చాలా తక్కువ వయసు ఉండి అబ్బాయికి చాలా ఎక్కువ వయసు ఉన్నటువంటి వారితో వివాహం అవ్వచ్చు. లేదా అమ్మాయికి ఎక్కువ వయసు ఉండి అబ్బాయికి ఆమె కంటే తక్కువ వయసు ఉన్న వారితో పెళ్ళి అవుతుంది. అంటే ఇదేమిటంటే రాహు అక్కడ ఉండి ఏం చేస్తాడంటే విరుద్ధమైనటువంటి వివాహ సంపత్తిని కలిగిస్తాడు. ఇది గమనించాలి. అలాగే శని భగవానుడు ఏడవ భావంలో కానీ లేదా శని రెండవ భావంలో కానీ కనెక్ట్ అయి ఉంటే ఏజ్ డిఫరెన్స్ వివాహాలు జరుగుతాయి. అయితే గురువు ఏం చేస్తాడంటే ఒక పండితుడిగా ఉండి వివాహం చేయడం జరుగుతుంది. చాలా మందిని మనం గమనిస్తుంటాం. ఏడవ స్థానంలో రాహు భగవానుడు ఉంటారు.
అమ్మాయికి కానీ లేదా అబ్బాయికి కానీ. అప్పుడు వారు వేరే భాష తెలిసినటువంటి వారితో కానీ, లేదా వేరే కులం తెలిసినటువంటి కులం ఉన్నటువంటి వారు కానీ, లేదా వేరే రంగు, వేరే వర్ణము, ఇలాంటి వేరు వేరు వర్ణ కుల జాతులతో పెళ్ళి అవుతాయి. అదేదో మొదటే అలాగా కానీ జరిగితే సమస్య లేదు. ఒకవేళ రాహు ఏడో ఇంట్లో ఉండి అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ సాంప్రదాయబద్ధంగా ఎవరితో వివాహం జరిగింది అనుకోండి, ఒక అబ్బాయికి రాహువు ఏడో స్థానంలో ఉన్నాడు జాతకంలో, వాడికి వివాహం ఒక అమ్మాయితో అయింది. అయితే అమ్మాయికి ఎక్కువ ముఖ్యత్వం ఇవ్వడు, ఆమెలో ఏదో ఒక చొట్టు చెప్పి, ఏదో ఒక ఎక్స్క్యూజ్, ఏదో సాకు చెప్పి వేరే వారితో అక్రమ సంబంధాలు పెట్టుకుని తీరుతాడు అని చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం. అలాగే అమ్మాయి అయినా అంతే. అందుకని రాహు అన్నేచురల్గా, అన్ట్రెడిషనల్గా వ్యవహారాన్ని కొనసాగిస్తాడు కనుక ఇక్కడ రెండవ ఇంట్లో కానీ రాహు లేదా ఏడవ ఇంట్లో కానీ ఉంటే కుటుంబం అనేది ఒక విభిన్నమైనటువంటి శైలిలో తప్పనిసరిగా వివాహ సంబంధాలు ఉంటాయి అనేది శాస్త్రం. మరి దీనికి ఏం చేయాలి అంటే దానికి పరిష్కార మార్గాలు ఏమైనా ఉన్నాయంటే దానిపైన గురువు యొక్క దృష్టి ఉందా లేదా చూసి పరిష్కారం ఉంటే పరిష్కారం చేసుకోవాలి. అంటే పూర్వాభద్ర నక్షత్రము 4 పాదాలని కలిగి ఉంటే 3 పాదాలు కుంభరాశిలోకి, ఒక పాదం వచ్చి మీనరాశిలోకి ప్రవేశిస్తుంది. ఈ కుంభరాశిలోకి గాని రెండవ స్థానాధిపతి, ఏడవ స్థానాధిపతి, ఐదవ స్థానాధిపతి, తొమ్మిదవ స్థానాధిపతి ఏదేని ఒక గ్రహము వెళ్ళి చేరినా వారికి వివాహములో తేడా ఏజ్లో ఉన్నా ఉంటుంది, లేదా పెళ్ళైన తర్వాత ఏజ్ ఎక్కువైనటువంటి వారితో సంబంధానైనా కలిగి ఉంటారు, లేదా ఏజ్ చాలా తక్కువైనటువంటి వారితో అమ్మాయికైనా సంబంధం ఉంటుంది, అబ్బాయికైతే ఎక్కువ వయసు ఉన్నటువంటి వారితో సంబంధాలు స్త్రీలతో పెట్టుకుంటారు. ఇది శాస్త్రం, దీన్ని ఎవరు మార్చలేరు. కాబట్టి ఇలాంటి పరిస్థితి మీ యొక్క జాతకంలో కానీ కనబడితే దానికి ఎలాగైనా పరిష్కార మార్గం కావాలి. మా జాతకంలో అలాగే ఉంది, మా బిడ్డకి ఎలా ఉంది, మా అమ్మాయికి ఎలా ఉంది, దానికి ఏమైనా గురుగారు చెప్పండి అని తెలుసుకోగలిగితే మా వీడియోని చూస్తూ మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, చక్కటి పరిష్కార మార్గాన్ని తెలుసుకోండి. మరో అంశంతో మళ్ళీ కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.